నెల్లూరు నగరంలోని 54వ డివిజన్ భగత్ సింగ్ కాలనీ ప్రాంతంలో నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు, ఎమ్మెల్యే అనిల్ కుమార్ చేసిన అభివృద్ధితో వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి గడప గడపకు పర్యటిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నామన్నారు. 2019 ఎన్నికల ముందు ఎమ్మెల్యే అనిల్ కుమార్ ఇచ్చిన మాట ప్రకారం భగత్ సింగ్ కాలనీలో 1100 ఇళ్ల పట్టాలను ఇవ్వడం జరిగిందన్నారు. వర్షాలు పడి వరదలు వచ్చినప్పుడు భగత్ సింగ్ కాలనీ వాసులు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో అక్కడే పెన్నానది ఒడ్డున 100 కోట్లతో రీటైనింగ్ వాల్ కూడా నిర్మిస్తూ ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేస్తున్నారన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని బలపరిచి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ షేక్ సఫియా బేగం, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు షేక్ జమీర్, వైసీపీ నాయకులు షేక్ ముజీర్ తదితరులు పాల్గొన్నారు.
54వ డివిజన్లో తిరుగుతున్నాం. జగనన్న ఆశీస్సులతో ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈరోజు నన్ను ఒక మైనార్టీని అభ్యర్థిగా ప్రకటించి ఈరోజు నాకు ఇంత అవకాశం ఇచ్చారంటే నేనే నమ్మలేకపోతున్నా. ఒక సామాన్యుడికి జగనన్న ఒక అభ్యర్థి ప్రకటించడం చాలా సంతోషకరం. అలాగే మన అనిల్ అన్న సహకారంతో ఈరోజు నెల్లూరు సిటీ అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. ఈరోజు 54వ డివిజన్లో గడప గడప తిరుగుతున్నాం. ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు, అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి. పోయిన ఎలక్షన్స్కి చెప్పాము ఇక్కడ పట్టాలు ఇస్తామని. 1100 పట్టాలు ఈరోజు మనం ఈ ఎలక్షన్ పోక ముందే ప్రతి ఒక్కరికి ఇచ్చేసాము ఇక్కడ వెంకటేశ్వరంలో. అలాగే రిటర్నింగ్ వాల్ 100 కోట్లతో రిటర్నింగ్ వాల్ కడుతున్నాం. అలాగే శ్మశానం పహరీ గోడ కూడా కడుతున్నాం.
శ్మశానం.
ఇక్కడ ఏం అవసరం ఉన్నా అనిల్ అన్న సహకారంతో ముందుకు ఇక్కడ ప్రతి ఒక్కటి తీసుకుపోతున్నాం. వెంకటేశ్వరంని ఎంత డెవలప్ చేశామంటే మీరే చూస్తున్నారు, బాగా డెవలప్ అయింది. ఈరోజు ప్రతి ఒక్కరు మమ్మల్ని ఆస్వాదిస్తున్నారు. ఎందుకంటే జగన్ చేసిన పథకాలు ఇక్కడ ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక లబ్ధి చేకూరుతున్నారు. అలాగే అనిల్ అన్న చేసిన డెవలప్మెంట్, పెన్నా బ్రిడ్జి కూడా ఇంకోటి కడుతున్నాం 100 కోట్లతో. అలాగే రివిట్ వాల్ ఒక 100 కోట్లతో. అలాగే చూసుకుంటూ పోతే ఎన్నో పార్కులు కానీ ఇలాగా ఎన్నో చేసుకుంటూ పోతూ ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పారు. అలాగే జగనన్న కంపల్సరీగా సేమ్ అవుతున్నారు. అలాగే నెల్లూరు సిటీ నుంచి ఒక సామాన్యుడికి అవకాశం వచ్చింది. ఈరోజు మంచి మెజార్టీతో మేము కూడా గెలబోతున్నాం. ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. నేను ఎప్పుడు అందుబాటులో ఉంటా ఒక సామాన్యుడిని. మీరు ఎప్పుడు చూపినా ఫోన్ చేసినా నేనే మీకు అందుబాటులో ఉంటా. ఇక్కడ చూడాల్సింది నన్ను కాదు, జగనన్న చేసిన పథకాలే. జగనన్న ఒక అవకాశం ఆయన అనుకుంటే మైనార్టీ అని కాదు, ఎస్టీ అని కాదు, ఎస్సీ అని కాదు, ప్రతి ఒక్క కులాల మతాలకి అతీతంగా ఎవరికైనా నిలబెట్టి గెలిపించే సత్తా ఆయనకు ఉంది. ఆయన చేసిన పథకాలే ఈరోజు మనకు ప్రతి ఒక్కరు ఇంట్లో, ప్రతి ఒక్క ఇంట్లో ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తామని ఒక గిఫ్ట్గా నెల్లూరు సిటీని అనిల్ అన్నకి జగనన్నకి ఇస్తామని చెప్తున్నాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.